ఏంటి ఏం చేస్తున్నారు?
నేనా మా ఆవిడేదో పందిరి కట్టమంటుంది, తీసేసి
పందిరా గణేష్కి కడుతున్నారా?
గణేష్
హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంటి వినాయకచవితి ఎలా చేసుకుంటున్నానో ఏంటనేది చూసేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అయ్యిందండి ఇంకా లేదా?
అవుతుంది అవుతుంది ఇంట్లో అవుతుంది అవుతుంది, వెయిట్ చెయ్యి, Wait and see.
వెయిట్ చేయాలా? ఫైనల్గా మా హస్బెండ్ పాల వెళ్ళి అయితే కట్టేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి.
ఇవన్నీ వచ్చి ముందు రోజైతే ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాము. చూసారు కదా, ఇంక ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా బయటనైతే చాలా షాప్స్కి అయితే తిరిగాము. ఇక్కడ పాల వల్లది దొరుకుతుందేమో అని చెప్పి ఎక్కడైతే దొరకలేదు. వినాయకుడి బొమ్మ కూడా అయితే దొరకలేదు. ఇంక మేము ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకున్నాము, నేను మా హస్బెండ్. ఇంక పాల వల్ల అయితే ఇదే చూస్తున్నారు కదా.
మిస్టర్ ఉమామహేశ్వరి ఏం చేస్తున్నావు ఏంటి?
పాల వెళ్ళి రెడీ చేస్తాను
పాల వెళ్ళ ఎవరికి?
వినాయకుడికి,
ఇది తిరుగు బావ్ పెడుతున్నా చేసి వెయిట్ చేయి. ఏ మమ్మీ చూడరా, దేవుడికి పందిరి కడుతుంది.
మా బొజ్జ గణపతికి.
Wow super. మేము ఉండు, మేము చూస్తాం, దగ్గర ఉండి చూస్తాం. కొంచెం పక్కలేదు ఎత్తి. సూపర్,
ఏదో నాకు వచ్చినట్టు అలా రెడీ చేస్తాను.
వావ్ ఎక్సలెంట్,
ఎలా అనిపించింది మీకు?
నైస్. ఇంకా అరేంజ్మెంట్ చేస్తున్నాం.
ఇంకా డెకరేషన్ చేయాలి కొంచెం కొంచెం.
సూపర్. ఫ్రూట్స్ కూడా ఇక్కడ వెనకాల కట్టేట్టున్నాం,
మరి కట్టాలిగా మా బొజ్జ గణపతికి.
చూపిస్తా. Super. Okay, will continue later. Okay
Home made పలవల్ పాలవెల్లి.
చెప్పు.
ఇది బయట కొన్నది కాదు, హోమ్ మేడ్.
మరి ఏ హోమ్ మేడ్, హోమ్ మేడ్ చేస్తావు పందిరి?
నేను మా హస్బెండ్ ఇంట్లో తయారు చేసాం, పందిరి చేసాం.
అంటే బెడ్డే
ఇక్కడ మనకి ఇక్కడ బయట మన సైడ్లో ఇక్కడ ఏమీ దొరకవు.
భలే ఉంది దేవ్.
పువ్వులు దొరకడమే చాలా గ్రేట్. అలాగా తిరిగి తిరిగితే ఇవి కొంచెం దొరికాయి, అవి తీసుకొచ్చాను.
సూపర్, ఎక్సలెంట్, ఎరగొట్టే సార్. దేవుడు వచ్చేస్తారు రేపు ఉదయం ఇంటికి.
రావాలిగా.
వచ్చేస్తా వచ్చేస్తా.
ఫైనల్గా అయితే మొత్తానికైతే రెడీ చేసేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, మా బొజ్జ గణపతికి అయితే చిన్న బుజ్జి పందిరి అయితే వేసేసి మంచిగా రెండు వేణుగులను అయితే పెట్టేశాను. ఇంకా గణేష్ని తీసుకొచ్చి అయితే కూర్చోబెట్టేయాలి. ఇంకా నా వంటలన్నీ అయితే అయిపోయాయి, ఇక్కడ డెకరేషన్ కూడా అయిపోయింది. ఇంక మా బాబుని అయితే రెడీ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఎందుకని చెప్పి చిన్నది అనుకున్నాను, మరి అది అవుతుందో లేదో తెలియదు కానీ అందువల్ల మా బాబుని అయితే రెడీ చేస్తున్నాను. నేను ఇంకా రెడీ అవ్వాలి, వంటలన్నీ అయ్యి వచ్చాను. ఇంకా వచ్చి ఇంకా మా పిల్లలిద్దరిని అయితే రెడీ చేస్తున్నాను.
ఎస్ బాబు, నేను రెడీ అయిపోతున్నానే. అమ్మో
గణేష్ Ganesh Chaturthi special, let's go.
ఏంట్రా స్పెషల్ ఈరోజు శ్రేయస్ బాబు? ఏంట్రా ఎన్ని నీ సామాన్లేనా?
మేము రెడీ అయితే ఇలా ఉంటాం.
ఎన్ని డెకరేషన్ సామాన్లే? అడ్డ
ఇక్కడైతే చూసారా, మా లక్కీ బాబు అయితే మంచిగా అయితే రెడీ అయిపోతున్నారు. ఎందుకు రెడీ చేస్తున్నానో ఏంటనేది అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, మీకు కూడా తెలుస్తుంది.
ఎవరు శ్రేయస్ బాబు ఎవరు రెడీ అవుతుంది ఈరోజు?
గణేష్
బా పంచ, దాని తర్వాత వడ్డా, వడ్డా అంటారు దాన్ని, నడనుకున్న దాన్ని ఏమంటారు మహి?
వద్దనే
వడ్డానం, మెల్ల దండ, తల కట్టు, బొట్టు. శ్రేయస్ బాబు, శ్రేయస్ బాబు ఈరోజు ఏదో కొత్త కొత్తగా చేయబోతుండ అయితే,
ఏదో చేస్తారు, వెయిట్ అండ్ సీ. ఇదిగో
ఏదో చేయబోతున్నాడు అయితే Shreyas Babu. Something is fishy.
కాదు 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 దిష్టి
ఎంత కష్టపడుతున్నా మహి,
ఇష్టపడకంటే ఫలితం ఏమీ రాదు.
ఇద్దరు పిల్లలు పెట్టుకో. డాడీ ఎవరది? బాగా పెట్టుకో జెస్సీ, బాగా పెట్టు. చెప్పు చెప్పు చెప్పు.
ఇదా
Who is this?
మా గణేష
ఎవరు? Ganesha. Last time last time వేరేలా చేశారు, ఇప్పుడు కొత్తగా ఉన్నారు గణేష్.
suspense, ఇది కొంచెం సస్పెన్స్.
సస్పెన్సా? గణేష్ గణేష్ గారు ఒకసారి చూద్దాం ఉండండి. అబ్బా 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 అబ్బా, ఫేస్ కట్టు, బొట్టు, కింద చుక్కలు. అంటే శ్రేయస్ బాబు అబ్బా భలే ఉన్నావు శ్రేయస్ బాబు.
ఎలా ఉన్నారు?
మెల్లో దండ. ఇప్పుడు అడుగు,
ఎలా ఉన్నాడు మా బాబు?
ఏదో సంథింగ్ is different, కొత్తగా ఉన్నాడు, చాలా కొత్తగా ఉన్నాడు. ఏదో చేస్తున్నారు మీరు, నువ్వు మీ అబ్బాయి ఏదో చేయడానికి ట్రై చేస్తున్నారు అయితే ఈరోజు. వినాయక వినాయకచవితి స్పెషలా?
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి,
సస్పెన్సా?
సస్పెన్స్.
జెస్సీ బాబు ఏం చేస్తున్నావు?
చూసారా మా అబ్బాయి?
చూసాం, ఎక్సలెంట్
బాగున్నావా?
బా, వెరీ గుడ్ శ్రేయస్.
ఈ
చాలా రోజులు మంచి స్మైల్ వచ్చింది సార్, చాలా రోజులు మంచి స్మైల్ వచ్చింది. ఫోటో తీరా? ఎవరిది? శ్రేయస్ బాబు, సూపర్. చిన్న right side, right side face right చూడు, రైట్ చూడు, లెఫ్ట్ చూడు, లెఫ్ట్ చూడు. వెరీ గుడ్ శ్రేయస్, సూపర్ ఉన్నావు.
మా బాబు అయితే మంచిగా అయితే రెడీ అయిపోయారు. ఇంక ఫొటోస్ రీల్స్ అయితే తీసేసుకుంటున్నారు, చూసారు కదా. ఇంక మా హస్బెండ్ అయితే ఫొటోస్ అవి తీస్తున్నారు. ఇంకా చూడండి ఎంత వాళ్ళు రెడీ చేశానో ఏంటన్నది చిన్న స్కిప్ చిన్న వీడియో అయితే అనుకున్నాను, అది మరి వస్తుందో రాదో తెలియదు, సపోర్ట్ చేస్తాడో లేదో మా బాబు అయితే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నా మ్యారేజ్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఇప్పుడైతే నేను first time అయితే వినాయక చవితి చేసుకుంటున్నాను, చూస్తూ ఉండు.
ఓఎస్రీ ఎంతవరకు వచ్చింది మీ పూజ?
మా గణేష్ రెడీ చేస్తున్నాను.
ఏ పందిరి కూడా రెడీ చేస్తావుగా, పందిరి రెడీ అయిపోయింది.
గణేష్ చూపికు.
శ్రేయాష్ అటు తిప్పు, వెనకాల పెడబెట్టు అది. ఏం చేస్తావు మహేశ్వరి?
గణేష్ని పెట్టడానికి అన్ని సిద్ధం చేస్తున్నాను.
సూపర్ రెడీ చేస్తావు పలహారాలు. శ్రేయాషు నన్ను అడగ. ఉమాశ్రీ ఏంటి పలహారాలు చాలా పెట్టట్టున్నావు?
పెట్టాను,
పలహారాలు, ఫ్రూట్స్, పందిరి మాత్రం ఎక్సలెంట్ హైలైట్గా ఉంది. ఇంకా గణేష్, లార్డ్ గణేష్ రాలేదనుకుంటా పందిరిలోకి.
ఇంకా రాలేదు, వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
ఇన్వైట్ చేయండి నువ్వు తొందరగా, టైం అయిపోయింది. పూజ కోసం వెయిట్ చేస్తున్నా లార్డ్ గణేష్, మీ పూజ కోసం. మీరు ఇంత బాగా పందిరి రెడీ చేస్తే రావడానికి ఉర్రూతులు ఊగుతున్నారు. లార్డ్ గణేష్ మీ ఇంట్లోకి వచ్చి మీ పందిరిలో కూర్చోడానికి ఉర్రూతులు ఊగుతున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీరు తొందరగా ఇన్వైట్ చేస్తే వచ్చేస్తారు.
చేస్తున్నారంట, వచ్చేస్తారు వచ్చేస్తారు. ఏది తక్కువ అవ్వకూడదు కదా అని.
ఎక్సలెంట్ అసలు పందిరి కానీ పలహారాలు కానీ ఉండిపోతారు ఇక్కడే. Lord Ganesh back side place ఉంది కదా మీ దేవుడి మూల, అక్కడికి ఎక్కేస్తారు, ఉండిపోతారు మీ ఇంట్లో.
అవునా?
ఎంత బాగా చేస్తే ఎందుకు ఉండిపోరు? మంచి పందిరి కట్టావు. శ్రేయస్ బాబు చూపించినా? శ్రేయస్ బాబు గోదర్ మమ్మీ దగ్గర అన్నాడు, ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు. అరే శ్రేయస్ బాబు భలే తయారైపోయావు శ్రేయస్ బాబు, సంథింగ్ స్పెషలా, చాలా బాగున్నావు శ్రేయస్, ఎక్సలెంట్.
ఎస్ ఎస్.
మీ మమ్మీ రెడీ చేయడానికి నువ్వు కష్టపడ్డా, అలా అదేంటో సపోర్ట్ చేయడానికి బాగుంది, చాలా బాగుంది. కూర్చో పక్క కూర్చో, sit down sit down sit there, very good. నువ్వు ఉండాలా మళ్ళీ బాబు, నువ్వు ఉంటేనే కళ. జిస్బాబు ఏంటి ఇబ్బంది పడుతుంది? శ్రేయస్ సూపర్ శ్రేయస్. పలహారాలు ఏమేమి పెట్టావు? పలహారాలు ఉందేంటి? ఫ్లవర్సా? పేర్లు చెప్పి పేరేంటి?
అయ్యే కుడాలు, ఉండ్రాళ్ళు, అయ్యో నాకు తెలుసు,
స్వీటు, బెల్లం, పులిహోర,
చలివిడి, వడపప్పు.
సూపర్. దేవుడు మనది
లోడి పప్పు
ఇంకా రాలేదా లార్డ్ గణేష్?
వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు, దగ్గరలో ఉన్నారు.
జై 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 సూపర్ జై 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 జై
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. బోలో గణేష్ మహారాజ్ కి, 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 బోలో గణేష్ మహారాజ్ కి. పీछे బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్.
జై
రావయ్యా స్వామి మా ఇంటిలోకి, రావయ్యా మా బొజ్జ గణపయ్యా, నీకేనయ్యా మా వందనాలు, అందుకోవయ్యా మా స్వామి వినాయక. రావయ్యా నువ్వు మా ఇంటిలోకి, రావయ్యా నువ్వు కుడికాలు పెట్టి మా ఇంటిలోకి స్వాగతమయ్యా, మా ఇంటిలోకి స్వాగతమయ్యా, మా ఇంటిలోకి స్వాగతమయ్యా. తప్పులు ఉంటే మన్నించవయ్యా. బోలో గణేష్ మహారాజ్ కి, ఉండ్రాల గణపతికి, బజ్జి గణపతికి.
జై జై జై
గణపతి బాప్పా, గణపతి బాప్పా, గణపతి బాప్పా.
మోరియా మోరియా మోరియా.
ఫైనల్గా అయితే మా బొజ్జ గణపయ్యని చిన్న పందిట్లో అయితే కూర్చోబెట్టేసాము. చూసారు కదా, మా బాబు అయితే తీసుకొచ్చారు ఎంట్రన్స్లోని. ఇంకొక రీల్ అయితే అనుకున్నాను, కానీ మా బాబు చాలా టయర్డ్ అయిపోయాడు. ఇంకా రెడీ అయ్యి ఇంకా పూజ అయినంత వరకు కూడా వీళ్ళు ఏమీ తీసుకోలేదు, తినలేదు. ఇంకా అందువల్ల సరే నేను కూడా ఫోర్స్ చేయలేదు, సరే అది ఎప్పుడైనా చూద్దాంలే అన్నట్టు. ఇంకా మంచిగా అయితే గణేష్ని అయితే కూర్చోబెట్టేసాము మా పందిట్లోని. కూర్చోబెట్టేసి ఇంకా మేము టీవీలో కథ పెట్టుకొని అయితే పూజ కథ మేము నలుగురు మంచిగా కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇంకా పంతులు గారు కథ చదువుతూ ఉంటే మేమైతే పూజ చేసుకుంటూ ఉన్నాము. అదంతా మీకు లెంత్ అయిపోద్దని చెప్పి కొంచెం స్పీడ్గా అయితే పెట్టాను వీడియో అయితే. మీకు ఎలా అనిపించింది ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. first time అయితే నేను చేసుకుంటున్నాను ఇది. నా మ్యారేజ్ అయిన తర్వాత first time నేను వినాయకచవితి చేసుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉంటే ఆ గణేష్ అయితే క్షమించాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి నేనైతే అనుకున్నాను. ఇంకైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా నలుగురు ఇలా మంచిగా కూర్చొని పీస్ఫుల్గా అయితే పూజ చేసుకున్నాము. ఇంకా అన్నీ అయితే ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఏమీ ఇంకా ఇబ్బంది లేకంటే ఎక్కడికి వెళ్ళకంటే ఇంకా అన్నీ పక్కన పెట్టుకున్నాం కాబట్టి అలా కూర్చొని అయితే మంచిగా పూజ అనేది చాలా పీస్ఫుల్గా అయితే చేసుకున్నాము.
Check, check it out. Check, check, check it out.
ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాగైతే ఇంక దేవుడికి అయితే ధూపం అయితే ఇచ్చేసి నైవేద్యాలు అయితే చూపించేసాము. ఇంకా నలుగురం అయితే మంచిగా పూలు అక్షింతలు అయితే దేవుడికి అయితే జల్లేసి మా పూజ అన్నది అయితే ఇక్కడ ఇలా కంప్లీట్ చేసుకున్నాము. నేను మా హస్బెండ్ అయితే కలిసి మా పిల్లలిద్దరికి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నాము. చూసారు కదా. ఇంక ఇక్కడైతే చూస్తున్నట్టయితే మా పాప అయితే అస్సలు అయితే కాళ్ళు మొక్కదు. మా బాబు చెప్పిన మాట అయితే ఉంటాడు కానీ అదైతే అస్సలు కాళ్ళు మాట పడ కాళ్ళు మొక్కడానికి అయితే తనకి ఇష్టం ఉండదు. సరే అని చెప్పి ఇద్దరికి అయితే మంచిగా అయితే బ్లెస్సింగ్ ఇచ్చేసాము. ఇంకా అలాన్నీ మొక్కాడు కదా అని చెప్పి సర్లే అని చెప్పి ఇంకా ఊరుకున్నాం మేము. నేను కూడా మా హస్బెండ్కి ఇద్దామని చెప్పి మా హస్బెండ్కి అయితే ప్లేట్ ఇచ్చాను. మా పాప నేను కూడా మొక్కుతానని చెప్పి అంటే సరే అయితేనని చెప్పి మళ్ళీ అక్షింతలు అయితే వేసి మళ్ళీ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చాము మా పాపకైతే. వాళ్ళన్నీ ఏం చేస్తే అదే చేస్తుంది, అదే నవ్వుకుంటున్నాం మేము. ఇంక తొందరగా అయితే ఎవరి కాళ్ళ మీద పడదు మా పాప అని చెప్పి ఇంకా మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పి మా పిల్లలిద్దరిని అయితే మంచిగా బ్లెస్సింగ్ అయితే ఇచ్చేసాము. ఇంక ఫైనల్గా నేను కూడా మా హస్బెండ్ దగ్గర మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను. చూస్తున్నట్టయితే ఇలా అయితే కంప్లీట్ అయితే అయ్యింది మా పూజ ఇంతటితోని. ఇంకా పూజలు అయితే బుక్స్ ల్యాప్టాప్లు అన్నీ పెట్టి మంచిగా నాకు తెలిసినట్టయితే ఏదో అలా కంప్లీట్ చేసుకున్నాను పూజ అన్నది. మీరు కూడా చూసారు కదా ఎలా ఉందో ఏంటన్నది. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే మేము తెలుగు అసోసియేషన్కి అయితే వెళ్తాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అవి కూడా వస్తాయి. మంచిగా నలుగురం అయితే దేవుడికి అయితే మొక్కేస్తున్నాము. ఈవినింగ్ పూజ కూడా ఇందులో అయితే ఉంటుంది.
ఇంకా మా పిల్లలు ఏం చేశారు ఏంటో అన్నది అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక వీళ్ళిద్దరికి వీళ్ళ ముగ్గురికి అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాము. చూస్తున్నట్టయితే ముందైతే పెట్టాను కానీ వీళ్ళైతే ఉంచుకోరు కదా పిల్లలు. ఇంక ఫైనల్గా మళ్ళీ పూజ అయిన తర్వాత కూడా ఒకసారి అయితే అందరం మళ్ళీ బొట్లు అయితే పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చి మా హస్బెండ్ చాలా బాగా చేసావు పూజ అని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. నన్ను చాలా బాగా అయితే మెచ్చుకున్నారు. నేను ఇంక ఇదైతే first time చేసినా సరే చాలా బాగా చేసావని చెప్పి అన్నారు. అలా ఇక్కడ చూసి అయితే తెలుసుకొని మా అక్కని అడిగి, మా పెద్ద అక్కని, మా చిన్న అక్కని అయితే అడిగి మొత్తానికి ఫైనల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. చూస్తున్నట్టయితే ఇంకా
చేస్తే అయితే వినాయకుడి పూజ ఇంట్లో
ఇంట్లో చేస్తాను,
వినాయకుడు కూర్చోబెట్టేసి అయితే తీసుకొచ్చేసావు.
కూర్చోబెట్టేసాను.
వినాయకుడు పట్టు కట్ పట్టిన కట్టిన పందిరి చాలా బాగుంది.
Thank you. నేను మా హస్బెండ్ చేసాం.
ఇవన్నీ ఇవన్నీ దాని పేరేంటి, ఎన్ని పెట్టిన సామాన్లు, పలహారాలు, దీపాలు చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి ఉమామహేశ్వరి, ఇక్కడ నుంచి నీ ఫుల్ పూజ బాగా కనిపిస్తుంది,
ఓకే,
చాలా బాగుంది.
Thank you. మా గణేష్ ఎలా ఉన్నారు?
సూపర్, ఎక్సలెంట్, చాలా హ్యాపీ. చూడు ఎంత సంతోషంగా ఉన్నారు. నువ్వు చేసిన
ఫేస్ కనిపించలేదా గణేష్ది?
కనబట్ల
గణేష్ ఫేస్ ఎలా ఉంది?
సూపర్, చాలా హ్యాపీ మీ గణేష్. చాలా పలహారాలు పెట్టు, మంచిగా అదేంటి పందిరి కట్టు, ఫ్లవర్స్, డెకరేషను డెకరేషను చాలా హ్యాపీ సార్.
ఇక్కడ ఏమీ దొరకలేదు, ఉన్న వాటితో అలా అడ్జస్ట్ చేస్తాను.
స్వామి మా ఇంటికి వచ్చినందుకు చాలా thanks lord గణేష్.
ఈ మా పిల్లల బుక్స్, మా లెక్క బుక్స్, మా ఆయన ల్యాప్టాప్.
అవి కూడా పెట్టేస్తారు అయితే.
గణేష్ పూజ అంటేనే ముందు ఇవన్నీ ఉండాలిగా.
వెరీ గుడ్. జస్ పాప ఏమైనా మరి జస్ పాప జస్ పాప జస్ పాప జస్ పాప పెట్టి ఈ పలహారాలు ఏంటండి?
జిస్ పాప ఏమీ లేదు, జిస్ పాప పెట్టేస్తాను.
ఇదేంటి వినాయకుని ఆహ్వానించావా పూలతో?
పూజ అయింది, తినాలి, ఇంకేం తినాలి దీని నుంచి. అయిపోయిందా పూజ?
పెట్టుకో పెట్టుకో. అమ్మో శేషు దండం పెట్టుకుని. Very good.
Thirty to eleven fifty,
అదే ఆ పైన చూసాను.
లేకపోతే సెవెన్ ట్వంటీ ఎర్లీ మార్నింగ్.
ఆ టైం కావాలి.
మేము ఆ టైం చేస్తాం.
ఎర్లీ చేస్తారా?
ఏ తాళం పెట్టుకోవడానికి వచ్చాం మనం.
బుక్ చేశాను.
మహి నువ్వు కూడా పెట్టుకో. జెస్ బాబు నువ్వు కూడా పెట్టుకో అమ్మా. రెడీ.
ఏదో వచ్చినట్టు రానట్టు. ఇదే first time చేయడం మ్యారేజ్ అయ్యాక.
అవునా? అవునా? అంటే ముందు వినాయక చవితికి అందరితో కలిసి ఉండేదానివా?
లేదు లేదు, మేము ఎలాగ ఉన్నా సరే టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంట్లో మామూలు దీపం పెట్టుకొని.
చెన్నైలో లేదంట కదా.
ఏంటి సోమవారు ప్రసాదానికి వచ్చారా? ప్రసాదానికి వచ్చారా? ప్రసాదం తింటారా? దేవుడు దాన్ని పెట్టుకో. Very good. ఏంటి ఈవినింగ్ పూజ? వెళ్దాం డాడీ. లక్కీ మంచం పెడితేనే బాగుంది, మంచి క్లారిటీ ఉంది ఇటు పక్క.
తీసుకొని హారతి తీసుకోండి.
వస్తాను వస్తాను. మీరు అటు వెళ్ళండి మహి. జెస్సీ ఏలు పెట్టుకోండి. జెస్సు ఏలు పెట్టుకోండి మీరు కూడా.
నేను కూడా మంచి పువ్వులు వేస్తాం.
తింటారా?
Three rounds.
అది అది
దండం పెట్టుకో.
అప్పుడు తిరుగు, మూడు రౌండ్లు తిరుగు.
ఓకే, ఇప్పుడు తిరుగు.
One two.
శ్రేయాసు వాళ్ళిద్దరిని చూపిస్తున్నా. ఇప్పుడు రా, ఇప్పుడు రా. ఏంటి నీ ప్రసాదాలా?
మా మోండ్రమ్ మా మోండ్రమ్కి ఇవ్వడానికి ప్రసాదం,
Wow, super.
నేను చేసిన ప్రసాదాలు
ఏంటి మీ అమ్మాయి మీ అబ్బాయి తెగ కూర కోరుకుంటున్నారు?
మొక్కుకుంటున్నారు గణపతికి.
బాబా ఎంత భక్తి, ఎంత భక్తి.
వెరీ గుడ్ రా జెస్సీలకి.
వెరీ గుడ్, వెరీ గుడ్. లేకండ్రా. అమ్మో
జెస్సీ లేదా?
అమ్మో, దేవుడు దేవుడు.
వెరీ గుడ్. దేవుడి వైపు తిరగాలి, దేవుడి వైపు.
అమ్మో, very good.
Very good Jessie. Round తిరగాలి, రౌండ్ రౌండ్. Very good,
మా పిల్లల్ని అయితే ఇక్కడ చూసారు కదా
అమ్మో జస్వో సూపర్,
good.
Friends, ఎంత మంచిగా అయితే దండం
గ్రేట్, గుడ్ బాయ్.
Okay, దండం పెట్టుకోండి.
పెట్టుకుంటున్నారో.
ఇప్పుడు దండం పెట్టుకోండి, దేవుడికి దండం పెట్టుకోండి.
పిల్లలకి మనం ఏం నేర్పిస్తే అదే నేర్చుకుంటారు పిల్లలు అన్నది.
అమ్మో super,
ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా పూజ అయితే ఇలా అయితే జరిగింది.
very good, excellent, good good, super, fine, okay.
చూసినట్టయితే మీకు first time అయితే చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది కేరళలోని. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర పూజ అయిన తర్వాత మేము తెలుగు అసోసియేషన్కి వెళ్తున్నాము.
Jessie అమ్మో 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 అమ్మో.
నెక్స్ట్ వీడియో గురించి వాచ్ చేస్తూ ఉన్నాను.
నమస్కారం చేస్తుంది.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.